Hello people, బఠానీల కర్రీ చేసి చాలా డేస్ అయిపోయింది. ఇంకా మా ఆయనకైతే తినాలనిపించిందంట. ఇంకా వెంటనే చేసేసాననమాట. ఇంట్లో ఇన్‌స్టంట్ పరోటాస్ కూడా ఉండే. సో, పరోటా మీద బావుంటది కదా అనిపించి చేశాను. సో, ఇంకా మంచిగా గ్రేవీ లాగా చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఒక గిన్నెలో 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని దాంట్లో మసాలా దినుసులు అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. అప్పుడప్పుడు ఆనియన్ స్లైసెస్ లా కట్ చేయకుండా ఇట్లా పేస్ట్ లాగా చేసి యాడ్ చేసుకుంటే బావుంటది కదా! సో, ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి అవన్నీ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా మొత్తం కలిపేసుకొని ఒక 1 మినిట్ క్యాప్ పెట్టేసేయాలి. నెక్స్ట్ మిక్సీ జార్‌లో ఒక 2 ఆర్ 3 టొమాటోస్ తీసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి మంచిగా మిక్సీ పట్టేసేయాలి. పేస్ట్‌ని కూడా యాడ్ చేసి మంచిగా కలుపుకొని ఒక 1 మినిట్ క్యాప్ పెట్టేసేయాలి. నెక్స్ట్ తగినంత వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఒక 15-20 మినిట్స్ ముందు బఠానీలు నానబెట్టుకున్నాను. కొన్ని బఠానీలేమో మిక్సీ జార్‌లోకేసి పేస్ట్ చేసుకున్నాను. అండ్ కొన్ని బఠానీలేమో కూరలో యాడ్ చేసేసాను. కూరలో బఠానీలు యాడ్ చేసే టైంలోనే మిక్సీ పట్టుకున్న బఠానీ గ్రేవీ కూడా యాడ్ చేసేసేయాలి. ఒక 10 టు 15 మినిట్స్ మంచిగా కుక్ అవ్వనివ్వాలి. లాస్ట్‌కి కొత్తిమీర, పుదీనాతో గార్నిష్ చేసుకుంటే అయిపోయింది. సో చపాతీ, పరోటా, రైస్ మీద కూడా చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట ఈ రోజు మా డిన్నర్. వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.